ఇటీవల గ్రూప్ 1 పరీక్షల్లో ప్రతిభ కనబర్చిన సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ పట్టణ తాజా మాజీ సర్పంచ్ ఆది వెంకన్న కూతురు ఆది దీక్షిత గౌరవప్రదమైన రెవెన్యూ డివిజన్ ఆఫీస్ మరియు పోస్టులకు అర్హత సాధించారని వివేకానంద పాఠశాల ప్రధానోపాధ్యాయులు పురుషోత్తం తెలిపారు. సుదీర్ఘ కృషి, క్రమశిక్షణతో కఠినమైన పోటీతత్వ పరీక్షల్లో మెరిసి ఈ విజయాన్ని అందుకున్న ఆది దీక్షితకు పట్టణ ప్రజలతో పాటు బంధుమిత్రులు, అభ్యుదయ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చిన్ననాటి నుంచే ప్రతిభతో పాటు క్రమశిక్షణ, సేవాభావం కలిగిన దీక్షితకు భవిష్యత్తులో ప్రజాసేవలో వెలుగు నింపుతారని అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దౌలతాబాద్ ప్రాంతానికి గౌరవం తీసుకొచ్చిన దీక్షితను తన చిన్ననాటి జ్ఞాపకాలు గల పాఠశాల ఉపాధ్యాయులు పురుషోత్తం, పలువురు నాయకులు, ప్రజా సంఘాలు అభినందించారు. ఆమె విజయంతో యువతకు స్ఫూర్తి లభించిందని గ్రామ ప్రజలు గర్వంగా తెలియజేశారు.
నర్సరీ నుంచి ఫోర్త్ వరకు ఇక్కడే చదివా. ఇక్కడ ఉన్నప్పుడే ఫోర్త్లో మాకు అప్పుడు, ఇప్పుడు రాస్తున్నారో లేదో తెలియదు కానీ ఏపీఆర్ఎస్ గురుకుల్ నవోదయ కోచింగ్ ఇచ్చేవాళ్ళు సార్ వాళ్ళు ఇక్కడే. సో అక్కడ కోచింగ్ తీసుకొని మెదక్లో గురుకుల్లో నా 10th వరకు కంప్లీట్ చేసిన. ఇంకా తర్వాత ఎడ్యుకేషన్ అంతా బయట హైదరాబాద్లో, ఢిల్లీలో అట్లా అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా ఎగ్జామ్ రాశాను అండ్ the success. Basic ఏంటంటే ఈ ఫౌండేషన్ కరెక్ట్ ఉంటే బిల్డింగ్ బ్లాక్స్ కరెక్ట్ ఉంటాయి. నా ఫౌండేషన్ ఈ స్కూల్లో కరెక్ట్గా ఉండే. ఇంతకుముందు యాక్చువల్గా ఇది ఫస్ట్ టైం కూడా కాదు, ఒకసారి న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చినప్పుడు కూడా నేను మెన్షన్ చేసింది, ఫౌండేషన్ అనే స్కూల్ కరెక్ట్ ఉంది. వాళ్ళ నేను ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఎక్స్ట్రా కరికులర్స్ బాగా, ఇప్పుడు మీలాగా మీరు కూర్చున్నట్టే ఒక 15 ఇయర్స్ బ్యాక్ నేను ఇక్కడే కూర్చొని ఇక్కడే స్పీచ్ ఇచ్చి, చిన్న చిన్నప్పుడు ఫొటోస్ కూడా ఉంటాయి నాకు, ఇక్కడే స్పీచ్ ఇచ్చి ఇక్కడే songs పాడి, అక్కడ నుంచి నా స్టేజ్ ఫియర్ పోవడం, అక్కడ నుంచే కాన్ఫిడెన్స్, అక్కడ నుంచే నా గోల్ నాకు ఐఏఎస్ అవ్వాలని అవ్వడం అన్నీ జరిగినాయి అనమాట. సో I'm happy. ఈరోజు చాలామంది చిన్న పిల్లలు ఒకవేళ నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి, they are soldiers, ఒక ముగ్గురు ఉన్నారు అక్కడ, they are working for our country, దేశం కోసం పనిచేయాలి అనే వాళ్ళే సోల్జర్స్. వాళ్ళు బార్డర్స్లో పనిచేస్తారు, గ్రాస్ రూట్స్ లెవెల్స్లో అంటే మన విలేజెస్లో మనం పాలసీస్ ఇంప్లిమెంట్ చేసే పని అడ్మినిస్ట్రేటర్స్ చేస్తారు, అదే ఐఏఎస్లో ఐపీఎస్లో. ఇప్పుడు ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్ వస్తే ఎవరి దగ్గరికి వెళ్తారు? హెల్త్ కాకుండా పోలీస్ స్టేషన్కి వెళ్తారు కదా, పోలీసులు అంటే ప్రొటెక్షన్ అన్నట్టు. సో అట్లా జనాల కోసం సర్వ్ చేసేదే పబ్లిక్ సర్వీసెస్లో ఉండే, ఇప్పుడు ప్రాబబ్లీ ఫ్యూచర్లో నేను ఉండే పబ్లిక్ సర్వీసెస్. సో అట్లా మీకు కూడా ఇన్స్పైర్ అయ్యి స్కూల్కి ఇంకా మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. అందుకే గుర్తుపెట్టుకొని రికగ్నైజ్ చేసి రివార్డ్ చేయడం చాలా పెద్ద విషయం యాక్చువల్లీ. సో మీరు ఇన్స్పిరేషన్ తీసుకోండి, టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వండి, బాగా చదువుకోండి. రేపు మీరు మంచి పొజిషన్లో ఉండి ఇదే పొజిషన్లో మళ్ళీ స్కూల్కి పేరు తెచ్చి మీరు సన్మానం చేయించుకోవాలని హ్యాపీగా కోరుకుంటున్నాను.